మిత్రులారా, స్వచ్ఛత, పరిశుభ్రత ప్రయత్నాలపై కూడా నాకు చాలా సందేశాలు అందాయి. నేను మీతో దేశంలోని వివిధ నగరాలకు చెందిన చాలా స్ఫూర్తిదాయకమైన అటువంటి గాథలను పంచుకోవాలనుకుంటున్నాను. ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో నగరం నుండి ప్లాస్టిక్ వ్యర్థాలను శుభ్రం చేయడానికి ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. అంబికాపూర్లో గార్బేజ్ కేఫ్లను నడుపుతున్నారు. ఈ కేఫ్లు ఏంటంటే ఇక్కడికి ప్లాస్టిక్ వ్యర్థాలను తీసుకువెళ్తే కడుపు నిండా భోజనం పెడతారు. ఎవరైనా ఒక కిలో ప్లాస్టిక్ తీసుకువెళ్తే గనక ఆ వ్యక్తికి మధ్యాహ్నం కానీ రాత్రి కానీ భోజనం లభిస్తుంది. ఎవరైనా అరకిలో ప్లాస్టిక్ తీసుకువెళ్తే అల్పాహారం లభిస్తుంది. ఈ కేఫ్ను అంబికాపూర్ మున్సిపల్ కార్పొరేషన్ నడుపుతోంది. మిత్రులారా, ఇలాంటి అద్భుతాన్నే బెంగళూరులో ఇంజనీర్ కపిల్ శర్మ గారు చేశారు. బెంగళూరును సరస్సుల నగరంగా పిలుస్తారు. మరియు కపిల్ గారు ఇక్కడ సరస్సులకు కొత్త జీవం పోసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కపిల్ గారి బృందం బెంగళూరు, దాని పరిసర ప్రాంతాలలో 40 బావులను, 6 సరస్సులను పునరుజ్జీవింపజేశారు. విశేషమేమిటంటే ఆయన తన మిషన్లో కార్పొరేట్లను, స్థానిక ప్రజలను కూడా భాగస్వాములుగా చేశారు. వారి సంస్థ చెట్లు నాటే కార్యక్రమంలో కూడా పాలుపంచుకుంటోంది. మిత్రులారా, అంబికాపూర్ గానీ బెంగళూరు గానీ ఈ స్ఫూర్తిదాయకమైన ఉదాహరణలు చెబుతున్నదేమిటంటే ఒకసారి సంకల్పించుకుంటే మార్పు వచ్చి తీరుతుంది.